హాయ్ అండి, welcome to Srikar Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్టు జేబీస్ వారి నేచర్ వ్యాలీ అండి. Total 700 acres, largest eco friendly layout అండి ఇన్ హైదరాబాదు, నియర్ బై హైదరాబాదు. మొత్తము టోటల్ ఫైవ్ ఫేసెస్గా ఉన్నాయి. ఇప్పుడు వన్ టు ఫోర్ ఫేసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. ఇది ఫిఫ్త్ ఫేసు. ఫిఫ్త్ ఫేస్ అమ్మకానికి కలదండి. ఫిఫ్త్ ఫేస్లో మొత్తం టోటల్ 92 ఏకర్స్ అండి. టోటల్ ప్లాట్స్ వచ్చేసి 903 ప్లస్ ఉన్నాయి. రేట్ వచ్చేసి 11,000 టు 13,000 ఉన్నాయి. ఏ అండ్ బి బ్లాక్లో ఉన్నాయండి. జేబీస్ వారి నేచర్ వ్యాలీ అండి. ఇది చౌటుప్పల్ దగ్గరలో ఉంటుంది. ప్రపోజ్డ్ ట్రిపుల్ ఆర్కి దగ్గరలోనే, చాలా దగ్గరలో ఉంటుంది. పంతంగి టోల్ ప్లాజాకి చాలా దగ్గరలో ఉంటుందండి. లార్జెస్ట్ ఈకో ఫ్రెండ్లీ లేఅవుట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. విజయవాడ హైవే, చౌటుప్పల్ దగ్గరలో. ఇంకా లొకేషన్ హైలైట్స్ వచ్చేసరికి మీకు 6 lane highway facing projects అండి. విజయవాడ highway facing project and capital to capital road అండి. ఫ్యూచర్లో high speed train and mega proposed metro proposed. 15 minutes drive from Rajiv Gandhi International Airport అండి. 30 minutes drive from ORR exit number 11 అండి. జస్ట్ 28 మినిట్స్లో మీకు రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది. 20 మినిట్స్ డ్రైవ్లో మన హెచ్ఎండిఏ అంటే లాజిస్టిక్ అండి. 15 మినిట్స్ డ్రైవ్లో మీకు దండు మల్కాపూర్ ITF MSME and green industrial park అండి. 3 మినిట్స్ డ్రైవ్లో ప్రపోజ్డ్ ఓఆర్ఆర్ ఉంటుంది మీకు. అడ్జసెంట్ టు ప్రపోజ్డ్ డ్రై port అండి, అదానీ వాళ్ళది. క్లోజర్ టు ఫార్మాస్యూటికల్స్ ల్యాబొరేటరీస్ అండి, లైక్ శ్రీని, దివీస్, నాచ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్రాజెక్టు. ఇంకా ప్రాజెక్ట్ హైలైట్ వచ్చేసరికి మెగా రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అండి ఇది. క్లబ్ హౌస్ ఉన్నది, club house with swimming pool అండి. టూ క్లబ్ హౌస్ వస్తుంది with 32,000 SFT. The largest DTCP approved layout and TS RERA approved project అండి. Clear title, 100% clear title, vastu, 180 feet, 60 feet, 50 feet, 40 feet, 33 feet black top roads అండి. మొత్తం వెంచర్ అంతా underground drainage with underground drainage, underground electricity lines, street light, transformers, walking track కూడా ఉందండి and with kerb stones, cycling track on 100 feet road అండి. సైక్లింగ్ ట్రాక్ మీకు 100 ఫీట్ రోడ్కి అవైలబుల్గా ఉంటుంది. ఇంకా రెయిన్ వాటర్ డ్రైన్ కూడా హార్వెస్టింగ్ పిట్స్తో ఉన్నాయండి. ల్యాండ్స్కేపింగ్ అండి, బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ పార్క్స్లో అండ్ ఓపెన్ స్పేస్లో కూడా ల్యాండ్స్కేపింగ్ ఉంటుంది.
రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది DTC approved అండి, DTCP and approved project అండి. సైక్లింగ్ ట్రాక్ ఉంది మీకు 100 ఫీట్ రోడ్కి. మొత్తం పార్క్లో ఫ్రూట్స్ ప్లాంట్స్తో పాటు మెడిసినల్ ట్రీస్ కూడా ఉన్నాయండి. ప్రపోజ్డ్ 8 లేన్స్ అండి. Express highway from LB Nagar to toll road అండి. మినీ క్రికెట్ గ్రౌండ్ కూడా ఉందండి. ఇంకా మోడల్ వీకెండ్ హోమ్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్రాజెక్టు. మన విజయవాడ హైవేకి ఉంటుంది. పంతంగి టోల్ ప్లాజాకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకా క్లబ్ హౌస్ అమ్యూనిటీస్కి వచ్చేది మీకు reception, waiting house, waiting lounge, kids activities room, amphitheatre, cover deck, coffee bar and open lounge అండి. స్క్వాష్ కోర్ట్ కూడా ఉంది, టేబుల్ టెన్నిస్ కూడా ఉంది, బిలియార్డ్ హాలు, సస్పెండెడ్ నెట్తో లేడీస్ అండ్ జెంట్స్ స్పా కూడా ఉందండి. Library, reading hall, semi open skating ఉంది. చాలా అమ్యూనిటీస్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది ప్రాజెక్టు. మిడిల్ క్లాస్ వాళ్ళకి మీకు అందుబాటులో ఉన్నదండి. రేట్లు జస్ట్ 8,500 నుంచి అండ్ 13,000 వరకు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసేది ఫిఫ్త్ ఫేజ్ అండ్ అవైలబుల్గా ఉన్నాయి ప్లాట్లు. ఫిఫ్త్ ప్లేస్లో 903 ప్లస్ ప్లాట్స్ ఉన్నాయండి. మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది ఇది. ఈ ఫిఫ్త్ ఫేజ్ 1 to 4 phases మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చాలా బాగుంటుందండి. Ready for construction. చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్స్ ఉంటున్నాయి. 50 minutes drive from Dandu Malkapur MSME green industrial park అండి. Thank you, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కాల్ చేయండి. నా నెంబర్ 97013684. Thank you, thank you very much ఈ వీడియో చూసినందుకు.